సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరంకు విశేష స్పందన. రాష్ట్ర సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంకు విశేష స్పందన లభించింది. శనివారం తాండూరు పట్టణంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు 300కు పైగా వ్యక్తులకు రోగ నిర్ధారణ పరీక్షలను నిర్వాహకులు చేశారు. కిమ్స్ ఆసుపత్రి సహకారంతో అత్యాధునిక పరికరాలతో పలు టెస్టులను చేసి అందజేశారు. ఈ సందర్భంగా సేవా భారతి నిర్వాహకులు శివశంకర్, డాక్టర్ రమేష్, మైలారం శ్రీనివాస్, మధుకర్ తదితరులు మాట్లాడుతూ హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రి సహకారంతో పరిమితితో కూడిన లేదా మధ్యతరగతి వారికి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో ఆధునిక పరికరాలతో రోగ నిర్ధారణ పరీక్షలు చేయడం జరిగిందన్నారు. నిర్ధారణ పరీక్షకు సుమారు 20,000 వరకు ఖర్చవుతుందని, ఇక్కడ ఆ పరీక్షలు ఉచితంగా చేయడం జరిగిందని తెలిపారు. రోగ నిర్ధారణ అయిన వారికి కూడా ఉచితంగా వైద్యం అందించడం కూడా జరుగుతుందన్నారు. వైద్య శిబిరానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
135, టోకెన్ నెంబర్ 130.
क्या तकलीफ है? ఏం ప్రాబ్లం? Body pain.
Sangameshwar గారు, సార్, సంగమేశ్వర్. 150, 150 ఎవరైనా రావచ్చు.
మధుకర సేవా సమితి, తర్వాత సేవా భారతి వారి యొక్క కిమ్స్ హాస్పిటల్ యొక్క సౌజన్యంతో, స్థానికంగా ఉండే ఆర్యవైశ్య వాళ్ళ సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అనేక రకాలైనటువంటి టెస్టులు ఇక్కడ జరుగుతాయి. వాటికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ అవన్నీ ప్రిస్క్రిప్షన్ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక 20,000 దాకా అయ్యేటటువంటి టెస్టులకు సంబంధించినటువంటిది ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. ఈ యొక్క సేవా కార్యక్రమం అనేటటువంటిది కేవలం అంటే వాళ్ళు డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి చాలా బీద వాళ్ళకు మాత్రమే ఈ యొక్క లబ్ధి అనేటటువంటిది చేకూరుతుంది. అట్లా దాదాపు ఒక 300 మందికి గుర్తించి వాళ్ళని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. దాంట్లో ఇప్పటికే దాదాపు ఒక 300 మంది దాకా ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. చివరి దాకా సాయంత్రం ఎవరికి ఏ టెస్ట్ అవసరం అవుతుందో డాక్టర్ల ద్వారా సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకుంటే చివరికి రిటర్న్గా కూడా రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈరోజు సాయంత్రం వరకు జరుగుతుంది.
ఈరోజు తాండూరు నగరంలో మధుకర సేవా సమితి మరియు సేవాభారతి, కిమ్స్ హాస్పిటల్, విమలాకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది చెప్పవచ్చు. ఎందుకంటే నిరుపేదల ఎవరైతే ఉన్నారో బస్తీ నుంచి వచ్చినటువంటి 300 మందికి ఈరోజు ఉచిత వైద్యం అందజేయడం జరుగుతుంది. వారికి అనేక రకాలైన వైద్య సేవల్ని, ఎండోస్కోపీ కావచ్చు, క్యాన్సర్ ట్రీట్మెంట్ కావచ్చు, అన్నీ కూడా ప్రాథమికంగా నిర్ధారణ చేసి వారికి ట్యాబ్లెట్లు ఒకవేళ అవసరం ఉంటే వారికి ట్యాబ్లెట్ ప్రిస్క్రిప్షన్ రాయడం కానీ, అదేవిధంగా పై హాస్పిటల్కి ఎవరైనా రిఫర్ చేస్తే పై హాస్పిటల్కి రిఫర్ చేయడం కానీ, ఇట్లా అన్నిటి కూడా దాదాపుగా సాయంత్రం వరకు వారన్నిటి కూడా దాదాపుగా 40 మంది కిమ్స్ హాస్పిటల్ సిబ్బందితో, అదేవిధంగా ఒక 50 మంది సేవాభారతి స్వచ్ఛంద కార్యకర్తలతో ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి సహకారంతో దిగ్విజయంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈరోజు ప్రారంభమైనటువంటి కార్యక్రమం మున్ముందు అన్ని బస్తీల్లో ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరియు సేవా భారతి ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ మరియు సన్షైన్ హాస్పిటల్స్ రెండు విమలాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ వారి సహకారంతో, స్థానిక ఆర్యవైశ్య వారి సౌజన్యంతో ఈ రోజున మనం ఆర్యవైశ్య కళ్యాణ మండపం లోపల మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ లోపల కంప్లీట్ బ్లడ్ కల్చర్ రిపోర్టు. దీనికి బ్లడ్ కల్చర్ రిపోర్ట్ అంటే రాబోయే 3-4 సంవత్సరాల లోపల ఒక వ్యక్తికి క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఉంటే కనుక ఆ లక్షణాలు కూడా ఇప్పుడు డిటెక్ట్ చేసి చూపిస్తుంది. అంత అడ్వాన్స్ టెక్నాలజీతోని ఈ రెండు ఆర్గనైజేషన్స్, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు, తర్వాత విమలాకర్ రెడ్డి ఫౌండేషన్ వారు సహకారంతో మనకి ఇక్కడ చేయడం జరిగింది. అనుకున్న విధంగా విశేష స్పందన జరిగింది. విశేష స్పందనతోటి అత్యధికంగా చాలామంది వచ్చి చెకప్ చేయించుకున్నారు. ఈ దానికోసం అని చెప్పని సుమారుగా ఒక 50 మంది స్వయం సేవకులు ఈ కార్యక్రమం కోసం 10 రోజుల నుంచి కష్టపడ్డారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం గురించి ప్రాంత సేవా ప్రముఖు శివశంకర్జీ గారు కూడా వచ్చారు. దీంట్లో మనకి జిల్లా కార్యవాహ సంగమేశ్వర్ సార్ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దవారు జిల్లా కుటుంబ ప్రబోధ హనుమప్ప సార్, నల్ల నల్ల హనుమప్ప గారు కూడా ఉన్నారు. సో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా, ఇప్పుడు ఈ కార్యక్రమం మనం ప్రత్యేకంగా మల్లెడిపల్లి బస్తీ అంటే ఓన్లీ ఇందిరానగర్, మల్లెడిపల్లి గ్రామం నుంచి తీసుకుంటే ఈ రకమైన స్పందన ఉంది. ఈ రెండు ఏరియాల నుంచి తీసుకున్నాము. మనకి వాళ్ళు అంటే ఒక సంఖ్యకు సంబంధించి ఒక లిమిట్ పెట్టారు. ఎక్కువ మంది వస్తే సర్వీస్ చేయలేము కాబట్టి. సో రాబోయే రోజుల్లో కూడా మిగతా బస్తీల్లో కూడా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తాము. గ్రామీణ వాతావరణం కూడా ఈ రకమైన కార్యక్రమాలు చేద్దామని చెప్పిన యోజనలో ఉన్నాము. తర్వాత హాస్పిటల్ వాళ్ళు ఇచ్చే డేట్ల ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకుపోతాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.